అనంతరం వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు ఎనలేని పథకాలు ప్రవేశపెట్టి వారి అభివృద్ధికి కృషి చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పాల్వాయి గోవర్ధన్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో అభివృద్ధిని చేసి తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి తెలంగాణను సాధించారని, పాల్వాయి స్రవంతి చేయి గుర్తుకు ఓటు వేసి నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పడాలని కొక్కిరాల సురేఖ ప్రేమ్ సాగర్ రావు అన్నారు. ఉప ఎన్నికల ప్రచారంలో టీపీసీసీ సభ్యులు నూకల రమేష్, పి రఘునాథ్ రెడ్డి, గండ్రత్ సుజాత, చిలుముల శంకర్, బోధ్ నియోజకవర్గం నాయకులు doctor Vennela Ashok, Mancherial municipal deputy floor leader Vemulapalli Sanjeev, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు రొడ్డ శారద, నస్పూరు పట్టణ మహిళా కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పుట్ట యశోద, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక గ్యాస్ సిలిండర్లో ఏడు వందలు పోతున్నాయి.
నేను నమ్మి గెలిపిస్తే నాలుగేళ్ళు ఏం అంత లాభమైంది.
కాంగ్రెస్
ఇవాళ అన్ని ధరలు పెంచు అటు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు కోటేయండి.
తల్లి మీరు కూడా అందరు
కాంగ్రెస్ వస్తే దాని మీద చూసుకోండి.
బీజేపీ వచ్చిన తర్వాత ఉపాధి హామీ చట్టం పోతుంది, పెట్రోల్ ధర పెరుగుతుంది, జిఎస్టీ అంతా మన మీదే పడుతుంది.
చేస్తారని పోయిందా?
కాంగ్రెస్ ఇక మరి మీ చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే కాంగ్రెస్ పార్టీ కావాలి. ఒకటి అర్థం చేసుకోండి. మరి కాంగ్రెస్ వస్తేనే న్యాయం జరుగుతుంది, కాంగ్రెస్ తోనే న్యాయం జరుగుతుంది తల్లి.
ఇచ్చినాం.
చెయ్యి కోటే ఇస్తాం.
అమ్మ చేయబట్టు చేయబట్టు
మీరు ఆశీర్వదించాలి.
మూడు వందలు వస్తాయి కదా.
రైతు బంధు ఇచ్చినట్టే
పెన్షన్లు ఇచ్చినాం. ఆయన ఒక్క రా- కొత్త రేషన్ కార్డు.
నీకు కూడా జ్వరం.
ఇది ఇటు. అదే అదే.
గోపాల్ రెడ్డి బీజేపీ అమ్ముడు పోయిండు, ఎలక్షన్ వచ్చింది. వాడు గ్యాస్ ధర పెంచబట్టే పెట్రోల్ ధర పెంచ పెంచ
వ్యవసాయం చేసుకుంటే ఉందా మీకు గుంజాయ?
ఉండేది ఇందిరా మీటనే మాకేం రాలేదంట.
ఆ, ఎ- ఎనిమిది సంవత్సరాలు అయ్యేసరికి వాళ్ళకి అర్థమవుతుంది. నమస్తే తల్లి. ఉన్నాడా ఎలా నానున్నాడు ఇంట్లో? లేడా?
అమ్మ చేయి గుర్తు కోటేయండి. గోవర్ధన్ రెడ్డి గారి బిడ్డ నిలబడ్డది.
బాబాయ్ మన వాళ్ళ
మా అక్క అని తక్కువ కావాలంటే చేయి గుర్తు కోటేయండి. కాంగ్రెస్ పార్టీ అమ్మ, కాంగ్రెస్ పార్టీ తల్లి చేయి గుర్తు కోటేయండి. మనకి ఇప్పటికి ఐదేళ్ళు నడిచేది చూడాలి.
పైసలు ఇస్తే
మీ వంద రోజుల వంద రోజుల జాబ్ కార్డు కూడా పోతుంది.
గవర్నమెంట్ ఏది ఎవరిది ఉంది?
ఓటేవా?
ఇంకా బడికి పోలే ఇల్లు. అమ్మ చేయి గుర్తు కోటేయండి తల్లి.
కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తుకేయాలమ్మా. ఏమైంది అట్లా?
కరెంటు బిల్లు కేసీఆర్ పెంచిండు, గ్యాస్ ధర, వంట నూనె ధర రెండు
గ్యాస్
ఇప్పుడు రెండు లక్షలు చేస్తాం ఇప్పుడు.
ఇప్పుడు వీళ్ళు వేల కోట్ల రూపాయలు ఎక్కడ
ఆ, నమస్తేనే.
చేయి గుర్తు
కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినాం, చేయి గుర్తుకోటే.
ఎవ్వరు చెప్
పోవాలి మీరే.
దొంగోళ్ళు.
అదే కదమ్మా, కాంగ్రెస్ వస్తేనే ధరలు తక్కువైతాయి.
చదువుకుంటే ఒక్కరికి జాబ్ లేదు కన్నా.
చదువుకునే చదువుకునే పిల్లలకు కాంగ్రెస్ ఉన్నప్పుడు కాలేజీలలో ఫీజులు మాఫ్ చేసినాం. ఇప్పుడు కౌలు రైతుకు కూడా లాభం జరుగుతుంది. రైతు బంధు ఇప్పుడు పెద్దోళ్ళకే ఇస్తుండు కదా కేసీఆర్. నాలుగు వందల యాభై రూపాయలు ఉండే గ్యాస్ సిలిండర్ ఇవాళ ఎంత అయిందమ్మా? అమ్మ పెట్టింది
చిలకలు లేవా, బావులు లేవా?
కరువు పని మీద కాంగ్రెస్ పార్టీ గెలి
కరువు పని మీద. అది అప్పుడు స్రవంతమ్మ చెయ్యి గుర్తు.
వేస్తాం, వేస్తాం.
నిన్న పాపం ఏడ్చింది తండ్రిని యాడ్ చేసుకొని, గోవర్ధన్ రెడ్డి లేకపోయా మీరు అందరూ ఉన్నారు కదా, మా తండ్రి లేనందుకు మీరు అందరు నన్ను ఆదరించాలి తండ్రి లెక్క అని చెప్పి మీకోసమే నేను ఎప్పుడు అందుబాటులో ఉంటా, పనిచేస్తాను. అమ్మ కాంగ్రెస్ పార్టీ చెయ్యి గుర్తు స్రవంతమ్మ నిలబడ్డది, పాల్వాయి గోవర్ధన్ రెడ్డి బిడ్డ, చేయి గుర్తు కోటేయండి. కాంగ్రెస్ పార్టీ తల్లి చేయి గుర్తు కోటేయండి. గోవర్ధన్ రెడ్డి బిడ్డ స్రవంతి అమ్మ నిలబడ్డది. మన ఊరు ఆడబిడ్డ, తప్పకుండా అందరూ వదినలందరూ ఓటేయాలి. అమ్మ కాంగ్రెస్ వస్తేనే మనకు ధరలు తక్కువైతాయి. ఫీజులు పెట్టి కడుపు కట్టుకొని పిల్లగాళ్ళని చదివిస్తే ఇప్పుడు ఎవరికైనా ఉద్యోగాలు ఉన్నాయా తల్లి?
ఒక్కరికి లేదు ఉద్యోగం.
ఒక్కరికి లేదు. మరి కాంగ్రెస్ వస్తేనే అందరికీ న్యాయం జరుగుతుంది.
కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చిండమ్మా ఈ ఊర్లో?
మాకేది లేదు.
ఎటు పోవు, అది కాంగ్రెస్ వాళ్ళు పెట్టినయే.
లేడా?
చెయ్యి గుర్తు కోటేయండి.
చాలా పెట్టింది కదా.
మీరు ఎప్పుడైనా అటు సిద్దిపేట దిక్కు పోయిండ్రా? కాంగ్రెస్ ఉన్నప్పుడు నాలుగు వందల డెబ్బై ఉండే
ఇగో ఈ సిలిండర్ రేట్ చెప్పండి అమ్మ ఇక.
గ్యాస్ ధర. మరి అన్ని ధరలు తప్పకుండా మనకు ధరలు తక్కువ కావాలంటే అందరికీ న్యాయం జరగాలి. రెండు పూటలు తిండి తిందామంటే కూడా కష్టం వచ్చే రోజులు ఉంది, కష్టంగా ఉంది.
నూనె ప్యాకెట్ కొంటే రెండు వందలు అవుతుంది.
ఈ కరెంటు ధరలు ఇవన్నీ పెంచినాయనేమో మన కేసీఆర్. ఈ ఎనిమిదేళ్ళు ఉండి మరీ అన్యాయమైంది. అన్ని ధరలేమో పెరుగుతున్నాయి, గ్యాస్ ధర, వంట నూనెల ధర అన్నిట్లో పెరిగినాయి తల్లి. రోడ్లు మొత్తం రోడ్లు
చిన్నమ్మా.
తక్కువ కోటేయాలి. కాంగ్రెస్ పార్టీ అమ్మ చేయి గుర్తు కోటేయండి. మనకు ఇల్లు మంచిగా ఉన్నాయి కదా. కాంగ్రెస్ పార్టీ గోవర్ధన్ రెడ్డి బిడ్డ స్రవంతి నిలబడ్డది. స్రవంతమ్మ అందరం కలిసి గెలిచేయాలి. కాంగ్రెస్ పార్టీ తల్లి చేయి గుర్తు కోటేయండి. మనకు అన్ని ధరలు పెరిగినాయి, ధరలు తక్కువ కావాలంటే కాంగ్రెస్ని గెలిపియాలి.
చేసి మోసపోయి ఊరుకున్నాం. ఎందుకు చెప్పు.
మరి నేను గెలిపిస్తే ఢిల్లీలో పోయి అమ్ముడు బాయే. ఆడపిల్ల ఆడబిడ్డ నిలబడ్డది, అందరూ ఆశీర్వాదం ఉండాలి.
ఎనభై రూపాయలు ఉండే, అవునా? ఇవాళ రెండు వందల నూనె గ్యాస్.
కిరాయిలు అన్నీ పెరిగినాయి. కాంగ్రెస్ ఉంటే సబ్సిడీలు వచ్చాయి.
మీకు ఇంతకుముందుకు మాఫ్ అయింది, లోన్ మాఫీ మళ్ళీ కూడా అవుతుంది రెండు లక్షలు.
అమ్మ గ్యాస్ ధర, వంట, ఈ కరెంటు బిల్లులు ఇవన్నీ కేసీఆర్ పెంచిండు. వంట గ్యాసు, నూనె అన్ని ధరలు పెరిగినాయి. మరి ధరలు తక్కువ కావాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. అంటే వాళ్ళకు కష్టపడి డబ్బు మరి ధరలు తక్కువ కావాలంటే కాంగ్రెస్ గెలిపించాలి. ఇందిరమ్మ ఇల్లు మునుగోడు గుండ్లవారిగూడెంలో ఇంటింట ప్రచారం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్రవంతి గారికి ఓటేయాలి అని చెప్పి గోవర్ధన్ రెడ్డి గారు మచ్చలేని నిజాయితీపరుడైన నాయకుడు, ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేసిండ్రు. ఇవాళ వారి కూతురైన స్రవంతి ఇక్కడ పాల్వాయి స్రవంతి గారు ఇక్కడ అభ్యర్థిగా ఉన్నారు. వారిని గెలిపించాలి అని చెప్పేసి ప్రతి ఇంటికి వెళ్ళి ప్రచారం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడే న్యాయం జరిగింది, అప్పుడే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, చదువుకున్న పిల్లలకు ఫీజులు మాఫీ అయినాయి, రైతులకు రుణమాఫీ జరిగింది, వంద రోజుల పని పెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీనే, అప్పుడే ధరలు అదుపులో ఉన్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఈసారి కాంగ్రెస్ పార్టీనే బలపరుస్తామని చెప్పడం జరిగింది. ప్రతి మాతో పాటు ఈరోజు ఈ గ్రామంలో.